సిగరెట్టు, మందు ఇటువంటివన్నీ ఎంతో చెడ్డ హ్యాబిట్స్. దీన్ని నేను మానేసుకోవాలని అనుకుంటున్నాను, కానీ ఏం చేద్దాం, మానుకోలేకపోతున్నాను. ఇటువంటి సందేహాలు ప్రతి ఒక్క మనిషిలో ఎంతో మందిలో మనం చూసే ఉంటాం. కానీ అటువంటి వారు చేయాల్సినటువంటి సొల్యూషన్ ఏంటి? Let's go to Bhagavad Gita immediately. అర్జునునికి కృష్ణునికి మధ్య ఉన్నటువంటి సంవాదం ద్వారా మనం ఆ విషయాలను తెలుసుకుందాం. అర్జునునికి మూడవ అధ్యాయం ముప్పై ఆరవ శ్లోకంలో ఇదే డౌట్ అన్నటువంటిది వచ్చింది. మరి కృష్ణ, నువ్వు ఇన్ని చెప్తున్నావు, ఇది తప్పు ఇది రైటు అని, నాకు ఏది తప్పు ఏది రైట్ అన్నటువంటిది తెలుస్తూనే ఉంది, కానీ నేను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని అడుగుతాడు. అప్పుడు మూడవ అధ్యాయం ముప్పై ఏడవ శ్లోకంలో కృష్ణుడే చెప్తాడు, కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశన మహాపాపాత్మ విధి ఏవహి వైరణం. నీ యొక్క బిగ్గెస్ట్ ఎనిమి ఎవరో తెలుసా? నిన్ను కంట్రోల్ చేయించలేకపోతున్నటువంటిది నీలో ఉన్నటువంటి కామము, క్రోధము. ఇది రజోగుణం నుండి, తమోగుణం నుండి, ఇత్యాది లోవెస్ట్ గుణాల నుండి పుడుతుంది. మరి ఇది చెప్తున్నావు, అది నాకు కనపడట్లేదే అనంటే, ఇప్పుడు అగ్గి అన్నటువంటిది పొగతో ఎలా కవరప్ అయిపోతుందో, అలానే అద్దం అన్నటువంటిది దుమ్ముతో ఎలా కవరప్ అయిపోతుందో, కడుపులో ఉన్నటువంటి బిడ్డను మనం చూడలేక కడుపుతో ఎలా కవరప్ అయిపోతుందో, అదేవిధంగా మనకు మనుషులలో అగ్గి పొగలాగా కవరప్ అయినట్టు లైట్గా, అండ్ అలానే అద్దము దుమ్ముతో కవరప్ అయినట్టు అనిమల్స్లో కొంచెం ఎక్కువగా, అండ్ అలానే ఈ ఇగ్నోరెన్స్ కామం అన్నటువంటిది అత్యంత ఎక్కువగా ఈ వృక్షాది జాతులలో తల్లి యొక్క గర్భంలో ఉన్నటువంటి బిడ్డని చూడలేక ఎలా కవరప్ అయిపోయిందో అలా కవరప్ అయిపోయి ఉంటది అని చెప్తున్నాడు. మరి ఇది కవరప్ అయిపోయింది, పోతే పోనీలే నేను తీర్చుకుంటాను దీన్ని, తప్పేముంది అని అనుకోవచ్చు. కానీ ఎలా అయితే నెయ్యి అగ్నిలో వేస్తే చల్లారదో, అలానే ఈ యొక్క కామం అన్నటువంటిది తీర్చే కొద్దీ అగ్గిలాగా రగులుతుందే కానీ చల్లారదు అని చెప్పేసి నెక్స్ట్ శ్లోకంలో చెప్తున్నాడు అనమాట శ్రీకృష్ణుడు. మరి దీన్ని నేను కట్టడి చేసేది ఎలా? ఇప్పుడు మనకు ఎవరన్నా శత్రువు ఉన్నాడని అనుకోండి, వాడిని చంపాలని అనుకుంటే ఫస్ట్ వాడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి కదా. అదే చెప్తున్నాడు కృష్ణుడు, నీ యొక్క ఇంద్రియాలలో, బుద్ధిలో, మనస్సులో, మైండ్ అన్నటువంటిది, ఇంటెలిజెన్స్ అన్నటువంటిది, సెన్సెస్ అన్నటువంటి వాటిల్లో ఉన్నాడు ఈ కామం అన్నటువంటిది అంటున్నాడు. ఇవన్నీ చెప్తున్నావయ్యా, నా కంట్రోల్ చేసుకునే మెథడ్స్ అన్నటువంటివి ఇవ్వు, ఎలా చేయాలి నేను దీనిని? సో నెక్స్ట్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఇంద్రియాల యొక్క కంట్రోల్ ద్వారా మనము జీవితంలో ఈ కామాన్ని, క్రోధాన్ని, ఇటువంటి చెడ్డ గుణాల్ని కంట్రోల్ చేసి మనము ఆ యొక్క శక్తిని పొందుతాము. సరే, మరి ఈ ఇంద్రియాలలో దేన్ని ఫస్ట్ కంట్రోల్ చేయాలి? ఇప్పుడు ఇంద్రియాల యొక్క హైరార్కీ చూద్దామనండి. ఫస్ట్ వచ్చేసి డల్ మ్యాటర్ అన్నటువంటిది, రాయి, రప్ప ఇటువంటివి, దాని మీద ఉన్నటువంటివి ఇంద్రియాలు. దానికన్నా ఎక్కువైనటువంటివి నీ యొక్క మనస్సు, మైండ్ అన్నటువంటిది, దానికన్నా ఎక్కువైనటువంటిది నీ యొక్క బుద్ధి, ఇంటెలిజెన్స్ అన్నటువంటిది, దానికన్నా ఎక్కువైనటువంటిది నీ యొక్క ఆత్మ, సౌల్ అన్నటువంటిది. మరి ఇప్పుడు మీకు అర్థమయ్యేలా ఒక విషయం చెప్తాను. ఒక కంపెనీ ఉంది, దాంట్లో ప్యూన్స్ ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, దానిపైన మేనేజర్స్ ఉన్నారు, దానిపైన సీఈఓ, సిటీఓ వంటి వారు ఉన్నారు. దీంట్లో ప్యూన్ వచ్చేసి కంపెనీని నడిపితే చక్కగా నడుస్తుందా? సీఈఓ, సిటీఓ అన్నటువంటి వారు డెసిషన్స్ తీసుకుంటే అటువంటి కంపెనీ అన్నటువంటి చక్కగా నడుస్తుందా నెక్స్ట్ వారు ఇంప్లిమెంట్ చేస్తే? సో సేమ్ అలానే ఇంద్రియాలలో టాప్ అయినటువంటి ఈ యొక్క మనస్సు, బుద్ధి, ఆత్మ, వీటికి నువ్వు బలం అన్నటువంటిది చేకూర్చావనంటే ఈ బుద్ధిని అన్నటువంటిది, ఆత్మను అన్నటువంటిది, మనసును అన్నటువంటిది, కంట్రోల్ అన్నటువంటిది చేసుకున్నావనంటే ఆటోమేటిక్గా నీ ఇంద్రియాలను జయించవచ్చు. మరి దానికి మెథడ్ ఏముంది? మీరే ఉన్నారు, రెండు ఎద్దులు ఉన్నాయి మీ ఇంట్లో, వాటిని పోటీకి దింపాలని అనుకుంటున్నారు. ఒక నెల రోజులు ఒకదానికి ఫుల్ మేత వేశారు, ఇంకొక దానికి అస్సలు వేయలేదు. ఇప్పుడు వాటిని పోరాడడం అంటే ఏది గెలుస్తుంది? ఆటోమేటిక్గా ఏదైతే తినిందో, ఏదైతే బాగా చక్కగా పుష్టిగా ఉందో అదే గెలుస్తుంది. మరి ఈ ఆత్మను గెలిపించాలి, ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవాలని అంటే చేయాల్సినటువంటి పద్ధతి ఏమిటి? శరీరానికైతే నువ్వు అన్నాన్ని పెడతావు, మరి ఆత్మకేం పెడతావు? హరినామ జపం అన్నటువంటిది, హరే కృష్ణ మహామంత్రం అన్నటువంటిది, కృష్ణ చైతన్యం అన్నటువంటిది ఆత్మకు అసలైనటువంటి సంపద. మరి అది ఎలా చేయాలి అని అంటే ఫస్ట్ మనం చేయాల్సినటువంటిది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలా మనము మన జీవితంలో హరినామ జపం అన్నటువంటిది ఇంట్రడ్యూస్ చేసుకోవడం వల్ల మన ఇంద్రియాలకు అన్నటువంటిది బలం అన్నటువంటిది వచ్చి మనం ఆటోమేటిక్గా జయించవచ్చు అన్నమాట ఆత్మ, బుద్ధి, మనస్సు ద్వారా ఈ ఇంద్రియాలను. సో అటువంటి భగవద్గీత యొక్క ఎన్నో విషయాలను సింప్లిఫైడ్గా తెలుసుకునేందుకు మన ఛానల్ అన్నటువంటి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర భగవద్గీత లేదా? మీ దగ్గర హరినామ జపం చేసేందుకు, చాంటింగ్ చేసేందుకు బీట్స్ అన్నటువంటివి లేవా? అవన్నీ ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఎలా కొనాలి అన్నటువంటిది ఆర్డర్ డీటెయిల్స్ అన్నటువంటిది ఈ యొక్క డిస్క్రిప్షన్లో పెట్టాను. తప్పక చూసి మీ యొక్క జీవితాన్ని బాగుపరచుకోండి. ఈ విషయాన్ని పది మందికి చెప్పండి, అలానే వారి యొక్క జీవితాన్ని కూడా బాగుపరిచి. మీకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా కామెంట్స్లో మెన్షన్ చేయండి. We are here for you to solve your problems through Bhagavad Gita and Bhagavatam. Hare Krishna.